ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం ఒక tollywood స్టార్ గురించి తెలుసుకోబోతున్నాం. అతను ఎవరు అనేది ఈ స్టోరీ వింటే అర్థమవుతుంది. కన్న తండ్రే కొడుకును చంపాలనుకున్నాడు. కట్ చేస్తే ఆ కొడుకే ఏడు వందల యాభై సినిమాల్లో నటించాడు. ఆ tollywood స్టార్ ఎవరో తెలుసా? కొడుకు ప్రాణం పోతుందేమోనని భయపడిన తల్లి ఐదు వందల రూపాయలు చేతిలో పెట్టి పారిపోమని కన్నీళ్లతో పంపేసింది. ఇలా ఇంటి నుంచి పారిపోయిన ఆ కుర్రాడు ఇప్పుడు ఫేమస్ యాక్టర్. ఆ రాత్రి తన కొడుకు బతుకుతాడన్న నమ్మకం ఆ తల్లికి లేదు. భర్త మరోసారి రాక్షసుడిలా మారి కొడుకును చావబాదాడు. వణుకుతున్న చేతులతో ఐదు వందల రూపాయల నోటును కొడుకు చేతిలో పెట్టి ఎక్కడికైనా పారిపోరా, లేదంటే ఈ రాత్రి నిన్ను చంపేస్తాడు అని ప్రాధేయపడింది. అలా ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని పారిపోయిన ఆ కుర్రాడే ఈరోజు మనందరికీ తెలిసిన star actor, politician Ravi Kishan. Race Gurram villain మద్దాలి శివారెడ్డి అతడే. ఈ మధ్య వచ్చిన లాపాటా లేడీస్, మమ్లా లీగల్ హై వంటి వెబ్ సిరీస్లతో మళ్లీ ట్రెండింగ్లోకి వచ్చాడు. రవికిషన్ ఒక సాంప్రదాయ బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాడు. తండ్రి శ్యామ్ నారాయణ్ శుక్లా గుడిలో పూజారి. అతనికి ఎంత నిష్ఠ ఉందో అంతకు మించిన కోపం, పంతం ఉండేవి. రవికిషన్ నటుడు అవ్వాలనే కల ఆయనకు అస్సలు నచ్చేది కాదు. అందుకే రోజూ కొట్టేవాడు. కొన్నిసార్లు చేత్తో, కొన్నిసార్లు తోలు బెల్టుతో చితకబాదేవాడు. పనికి మాలినోడా అని తిట్టని రోజు లేదు. తండ్రి నుంచి ఒక్క ప్రేమ మాట, కనీసం ఓ కౌగిలింత కూడా ఎరుగని రవికిషన్ ఆ దెబ్బలనే ప్రేమ అనుకుని భ్రమపడ్డాడు. ఓ రోజు ఊరి నాటకంలో సీత పాత్ర వేయాల్సి వచ్చింది. అందుకోసం తల్లి చీర కట్టుకున్నాడు. అంతే, అది చూసి తండ్రికి పిచ్చెక్కినంత పనైంది. ఆ రాత్రి తోలు బెల్టుతో ఒళ్ళు వాచిపోయేలా కొట్టాడు. కొడుకు ప్రాణం పోతుందేమోనని భయపడిన తల్లి ఐదు వందల రూపాయలు చేతిలో పెట్టి పారిపోమని కన్నీళ్లతో పంపేసింది. అప్పుడు రవికిషన్ వయసు పదిహేనేళ్లు. జోబులో కల తప్ప ఏమీ లేకుండా ఒంటరిగా ముంబైకి పయనమయ్యాడు. ముంబైలో దాదాపు పదేళ్ల పాటు చిన్న చిన్న వేషాల కోసం ఆఫీసుల చుట్టూ తిరిగాడు. కొంతమంది నిర్మాతలు డబ్బులు ఎగ్గొడితే మరికొందరు డబ్బులు అడిగితే సీన్లు కట్ చేస్తామని బెదిరించారు. చివరికి భోజ్పురి చిత్ర పరిశ్రమలో ఎంట్రీ ఇవ్వగా దశ తిరిగింది. ఉత్తరప్రదేశ్, బీహార్లలో తిరుగులేని సూపర్ స్టార్గా ఎదిగాడు. డబ్బు, కార్లు, బంగ్లాలు, గౌరవం అన్నీ అతని సొంతమయ్యాయి.
ముంబైలో కష్టాలు పడుతూ భోజ్పురిలో స్టార్గా ఎదుగుతున్న సమయంలోనే రవికిషన్ తెలుగు ఇండస్ట్రీపై కన్నేశాడు. రెండు వేల పద్నాలుగులో రేసుగుర్రం సినిమాతో tollywood కు పరిచయమయ్యాడు. అందులో మద్దాలి శివారెడ్డి పాత్రలో పొలిటికల్ విలన్గా చూపించిన అతని నటనకు అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. తర్వాత రవితేజ కిక్ టూలో సోలమన్ సింగ్ ఠాకూర్గా, అలాగే సైరా నరసింహారెడ్డి, డాకు మహారాజ్ వంటి సినిమాల్లోనూ కీలక పాత్రలు పోషించాడు. ఒకప్పుడు నటనంటేనే అసహ్యించుకున్న తండ్రి కొడుకు సక్సెస్ను చూసి గౌరవించడం మొదలుపెట్టాడు. ఓ రోజు కొడుకు ముందు కన్నీళ్లు పెట్టుకుని, నన్ను క్షమించరా, నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను అన్నాడు. ఆ మాటకు రవికిషన్ కరిగిపోయి తండ్రి కాళ్ల మీద పడి, నాకు మీలోనే దేవుడు కనిపిస్తున్నాడు నాన్న అని బదులిచ్చాడు. చివరి రోజుల్లో తండ్రి అనారోగ్యంతో బలహీనపడ్డాకే ఇద్దరి మధ్య దూరం కొంచెం తగ్గింది. ఒకసారి ధైర్యం చేసి, నాన్న నన్ను ఎందుకంతలా కొట్టేవాడివి అని అడిగాడు. దానికి ఆ తండ్రి, నువ్వు చెడిదారి పడతావేమోనని భయపడ్డానురా అని జవాబిచ్చాడు. రవికిషన్ ఎప్పుడూ మద్యం ముట్టకపోయినా తాగాడేమోనన్న అనుమానంతో తండ్రి రోజు అతని శ్వాసను వాసన చూసేవాడట. తండ్రి చనిపోయినప్పుడు రవికిషన్ ఏడవలేదు. చివరి రోజుల్లో వారణాసికి ప్రత్యేక విమానంలో తీసుకెళ్లి అన్ని సేవలు చేశాడు. అయినా అతనిలోంచి కన్నీళ్లు రాలేదు. బాధ బయటకు కనిపించలేదు. ప్రతి శ్వాసలో ఆయన్ని గుర్తు చేసుకుంటున్నాను అని తర్వాత చెప్పినా చిన్ననాటి ఆ దెబ్బలు చేసిన గాయాలు మాత్రం అతని మనసులోంచి చెరిగిపోలేదు. నా పిల్లలను ఎప్పుడూ కొట్టను. తల్లిదండ్రులు పిల్లలతో మాట్లాడాలి, కానీ కొట్టకూడదు అంటాడు రవికిషన్. ఐఎండిడి ప్రకారం రవికిషన్ అన్ని భాషల్లో కలిపి దాదాపుగా ఏడు వందల యాభైకి పైగా సినిమాల్లో నటించాడు. ఇదండి Tollywood super star Ravi Kishan story. సర్వేజన సుఖినో భవంతు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.